Nagarjuna ఇంటికి వెళ్లి షాక్ ఇచ్చిన సమంత. ఇంట్లో సమంతని చూసి షాక్ అయిన నాగ చైతన్య, నాగార్జునపై మండిపడుతున్న శోభిత. అసలు విషయానికి వస్తే నాగార్జున ఆ హండ్రెడ్ మూవీలో సమంతదే స్పెషల్ రోల్. ఇప్పటికే సమంత నాగార్జునలు కలిసి బిగ్ బాస్ సీజన్ నైన్ కి హోస్ట్ గా చేయబోతున్నారు. అంతేకాక నాగార్జున హండ్రెడ్ మూవీలో కూడా సమంతని ఒక స్పెషల్ రోల్ లో యాక్ట్ చేయమని కన్విన్స్ చేశారట. తమిళ డైరెక్టర్ కార్తిక్ తో ఈ మూవీ టైటిల్ కూడా లీక్ అయింది. కింగ్ హండ్రెడ్ అనే స్పెషల్ మూవీలో నలుగురు హీరోయిన్స్ ఉండబోతున్నారు. అంతేకాక నలుగురు హీరోయిన్స్ లో ఒకరు సమంత అవుతుందా లేక తనది స్పెషల్ రోల్ చేయబోతుందా అనేది ఇంకా తెలియలేదు. కానీ ఈ మూవీకి సమంత ఓకే చేసినట్లు తెలుస్తోంది. ఇక నాగార్జున సమంత అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ లో కూడా హోస్ట్ గా కనిపించబోతున్నారు. అయితే ఈ విషయాలు డిస్కస్ చేయడం కోసమే సమంత అక్కినేని వారి ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. అది చూసిన నాగ చైతన్య ఫుల్ షాక్ లో ఉండగా ఇటు శోభిత మాత్రం నాగార్జునపై ఫుల్ గా ఫైర్ అయ్యింది. ఎంత కాదన్నా సమంత చై ఎక్స్ వైఫ్, అలాంటిది ఇలా సినిమాల కోసం నాగార్జున ఇంటికి డైరెక్ట్ గా రావడం అక్కినేని ఫ్యామిలీలో గొడవలకు దారి తీసింది. ఇక ఈ వార్తపై మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి.